హాయ్ ఫ్రెండ్స్, నేను T.V.R SATYA మాట్లాడుతున్నాను. ఈరోజు నేను శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ ట్వంటీ ఎయిట్లో శ్రీ రామకృష్ణ మఠ సేవా సంఘోదయంలో పార్ట్ వన్ చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, గతించినది శ్రీ రామకృష్ణుల భౌతిక శరీరమే కానీ ఆయన లౌ లోక కళ్యాణ సాధన మహోద్యమం కాదు. దాన్ని పలు రకాలు కొనసాగించే మహాశిష్య బృందాన్ని ఆయన లోకానికి వసిగి ఉన్నారు కదా. గురుదేవుల స్మారక చిహ్నాలైన అస్థికలను సముచిత రీతిలో పదిలపరిచే విషయంలో బాలశిష్యులకు గృహస్థ భక్తులకు భేదాభిప్రాయాలు తలెత్తాయి. అస్థికల్లో అధిక భాగం నిత్య పూజార్థం బాలశిష్యులు బలరాం ఇంటికి పంపించారు. సాధ్యమే సాధ్యమైనంత త్వరలో వాటిని గంగా తీరంలో ఒక చోట సమాధి చేయాలని వారి సంకల్పం. అస్థికల్లో మిగిలిన భాగం కలకత్తా సమీపంలోని కాకుర్గాచి అనే పేటలో రామచంద్రుడికి చెందిన తోటలో శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు గృహస్థ భక్తులు సమాధి చేశారు. ఆ సమాధికి నిత్య పూజాధికాలు రామచంద్రుడు ఏర్పాటు చేశాడు. బాలశిష్యులు ఈ సమాధి కార్యాలయంలో విశేష శ్రద్ధాభక్తులతో పాల్గొన్నారు. బాలశిష్యులు ఈ సమాధి కార్యంలో విశేష భక్ భక్తి శ్రద్ధాభక్తులతో పాల్గొన్నారు. శ్రీ రామకృష్ణ దేవాలయ దేవాలయంతో శ్రీ రామకృష్ణ యోగోద్యానం అనే ఒక చక్కటి శ్రీ రామకృష్ణాశ్రమం కాలాంతరాన ఇక్కడ వెలిసింది. శ్రీ రామకృష్ణుల మహాసమాధి అనంతరం శ్రీ శారదాదేవి కొందరు భక్తులు భక్తురాండ్రతో కలిసి బృందావన యాత్ర చేసి తన దుర్భర దుఃఖాన్ని అక్కడ తీవ్ర సాధనలో మరువ ప్రయత్నించింది. శ్రీరామకృష్ణులు ఆమెకు ప్రత్యక్షమై ఇలా పలికారు: ఎందుకు ఇంతగా విలపిస్తున్నావు? ఎక్కడకు వెళ్ళిపోయానని భావిస్తున్నావు? ఒక గది నుండి మరో గదికి అంతే. ఒక సంవత్సర కాలం గడిచాక ఆమె కామూర్పుకూర్ మరలి వెళ్ళింది. శ్రీరామకృష్ణులు తన లోకశ్రేయ సాధన మహోద్యమంలో శారదాదేవి నిర్వహించవలసిన పాత్రను గుర్తించి చుట్టూ ఉన్న జనం చీకటిలో వహించే కీటకాలు వంటి వారు, వారిని నువ్వు రక్షించాలి అని, లోకానికి నువ్వు చేయవలసింది ఎంతో ఉంది అని ఆమెకు తెలిపి ఉన్నారు. స్వగ్రామంలోనూ కలకత్తాలోనూ ఆమె గడపసాగిన మహోదాత్త జీవితం ఈ దివ్యవాక్య సాఫల్యమై దీపించింది.
భగవన్మాతృత్వాన్ని లోకానికి నిరూపింప ఆయన నన్ను ఈ ఇలలో దిగి విడిచారు అని ఆమె ఒక సందర్భంలో తెలిపింది. వేలాది జనం, వారిలో అనేకులు స్త్రీలు ఆమె వలన ఉపదేశ ప్రబోధాలు పొంది ధన్యులయ్యారు. శ్రీ రామకృష్ణ మఠ సేవా సంఘోదయానికి ఆమె ఎలా మూల సాధనభూతురాలు అయ్యిందో, ఆమె మహోదార మాతృహృదయం ఎలాంటిదో ప్రసంగశాత్తు ఆమె ఒకప్పుడు పలికిన ఈ క్రింది మాటలు వేనోళ్ల చాటుతున్నవి. తన సన్యాసపుత్రుల సౌకర్యార్థం ఉద్దేశిస్తూ, ఆహా, నా బిడ్డలను గురు నా బిడ్డల గురించి నేను ఎంతగా ప్రార్థించి కన్నీరు మున్నీరయ్యాను కదా, అందుచేతనే ఆయన అనుగ్రహంతో నేడు మఠం శ్రీరామకృష్ణ మఠం వెలిసి ఉంది. అపరిమిత పరితాపంతో ఠాకూర్ను ఇలా ప్రార్థించాను. ప్రభు, మీరు ఆవిర్భవించి కొద్దిమంది సన్యాస శిష్యులతో మీ లీలలు జరిపి తిరోహితులయ్యారు. అంతటితో సమా సమస్తం చెల్లిపోయిందా? అయితే మీరు అవతరించి అంతటి దివ్యవ్యతలను అనుభవించడం ఎందుకు? ఒక చెట్టు నీడ నుండి మరో చెట్టు నీడకు తమ ఆవాసాన్ని మార్చుకుంటూ ఆహారానికై భిక్షాటన చేసుకునే సాధువులను కాశీ బృందావనాలలో ఎందరినో చూశాను. అలాంటి సాధువులకు లోపం లేదు. ఇల్లు వాకిలి మీ పేరిట విడనాడి పిడికెడు మెతుకులకై ఇక్కడా అక్కడా తిరగాడే నా బిడ్డలను చూసి ఓపలేకున్నాను. ఓ దృశ్యం భరించలేను. ఆ దృశ్యాన్ని నేను భరించలేను చూసి. మీ పేరిట సంసారం త్యజించి వారికి ఎన్నటికీ అత్యావశ్యకమైన అన్నవస్త్రాలు లోపం రాకుండా నా ప్రార్థన ఉండరాదని నా ప్రార్థన. మీ ఆశయాలను ఆదర్శాలను పాటిస్తూ వారందరూ కలిసి వారందరూ కలిసి నివసిస్తుండగా తాపత్రయ పరిపీతుడు పీడితులైన లోకులు వారిని ఆశ్రయించి మిమ్మల్ని గురించి తెలుసుకుంటూ శాంతి పొందుతారు కదా. దీని నిమిత్తమే కదా మీరు ఆవిర్భవించారు. వారు అలా తిరుగాడుతుండటం నాకు ఎంతో బాధగా ఉంది. ఆ తర్వాత నరేన్ వివేకానంద స్వామి క్రమంగా వీటిని మఠాలను సేవాశ్ర సేవాశ్రమాలను స్థాపి స్థాపింపనారంభించాడు. శ్రీరామకృష్ణులు బాల సన్యాసి శిష్యుల బసకై సురేంద్రనాథ్ మిత్ర మహోదార హృదయంతో వరహానగరంలో ఒక ఇంటిని అద్దెకు పుచ్చుకున్నాడు. కాశీపూర్లో గృహోద్యానం గృహోద్యానం నుండి గురుదేవుల శయ్య మొదలైనవి అక్కడకు తీసుకువచ్చి బాలశిష్యులు క్రమ క్రమక్రమంగా అక్కడ నివసింపసాగారు. బలరాం బోస్ ఇంటి నుండి పావన అస్థి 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 సంచయాన్ని తెచ్చి గురుదేవుల ఛాయాచిత్రంతో దాన్ని ఒకచోట నె నెలకొల్పి వారు నిత్య పూజా సంకీర్తనాదుల్లో కాలం గడపసాగారు.
ఇళ్లకు చదువులకు మరలిన సోదర శిష్యులను నరేంద్రుడు గురువాజ్ఞ మేరకు తన మహాకార్యదీక్షనే మహాత్తర ప్రబోధ ప్రసంగవాదులచే త్యాగాశయ పూర్తులను గావించి వరాహనగర మఠానికి తోడుకుని రాసాగాడు. ఈ సమయంలో తనను ఎలాగైనా ఇంటికి తీసుకోపోద పోదలిచి వచ్చిన తండ్రితో, రకాల్, మీరు ఇక్కడికి ఎందుకు ప్రయాసపడి వస్తారు? నేను ఇక్కడ ఆనందంగా ఉన్నాను. నన్ను ఆశీర్వదించి పూర్తిగా నా విషయం మర్చిపోండి. మిమ్మల్ని గురించి నన్ను మర్చిపోనివ్వండి అన్న పలుకులు సమాధానాదులచే తమను ఇంటికి లాగపూనుకున్న తమ సంరక్షకుల పట్ల బాల సన్యాసుల ధోరణికి మచ్చుతునకలు. ఈ విధంగా గురుదే గురుదేవి ఉపదేశాలు ఉపలక్షించి సాక్షాత్కారమే పరమావధిగా స్వీకరించి సర్వసంగ పరిత్యాగ చిహ్నాలైన కాషాయంబరాలను దాల్చి ఒకరి పట్ల ఒకరు మాతృప్రేమను మించిన ప్రేమతో మెలుగుతూ నరేంద్రుని నాయకత్వంలో తపోధ్యాన సంకీర్తన సంద్గ్రంథ పఠనాదులతో వారు కాలం వెలబుచ్చసాగారు. గిరీష్, మహేంద్ర, బలరామాదులు అప్పుడప్పుడు మఠానికి వస్తుపోతూ బాలసాధు సోదరులకు తోడ్పడుతూ వచ్చారు. వరాహనగర మఠంలో బాల సన్యాసులు అనుసరించిన మహోత్తమ తపశ్చర్యను గురించి నరేంద్రుని ఈ క్రింది వచనాలు మహనీయాలు. ఆ కాలంలో మర్నాడు గురించి మేము ఎన్నడూ యోచించి ఎరగం. అయాచితంగా భగవంతుడు ఏం ప్రాప్తింపచేస్తాడో అదే మాకు ఆహారం. అనేక రోజుల ఆహార నిరాహారులమై గడపడం జరిగింది. అన్నం లభిస్తే ఉప్పు ఉండేది కాదు. ఉడకబెట్టిన దొండవాకులు, ఉప్పు, అన్నం నెలల పర్యంతం ఇవే మా ఆహారం. నిరంతరం తపోధ్యానాదులచే భగవదావేశ పూ పూరితులమై గడిపిన ఆ పుణ్యదినాలను ఏమని స్మరించగలను? బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని పూజామందిరంలో జపం ప్రారంభిస్తే ఒక్కో సమయంలో సాయంకాలం కూడా అవడం కద్దు. అంతవరకు శశి మా భోజనాలకై కాచుకుని ఉండేవాడు. అవసరమైతే బలవంతంగా మమ్మల్ని అతడు ధ్యానం నుండి లాగడం కూడా జరిగేది. జగత్ అంటూ ఒకటి ఉందో లేదో అప్పుడు ఎవరు పట్టించుకున్నారు గనుక. శ్రీరామకృష్ణ మఠ సేవా సంఘాల మూలపురుషులైన వారి తపోధ్యానాధికాలు ఎలాంటివో వివేకానంద స్వామి పైవాక్కులు వెల్లడిస్తున్నవి.
తపోధ్యానాలు సనాతన భారతీయ సంస్కృతికి సంస్కృతిని కన్నతల్లులు. అఖండాత్మ ప్రశాంతిదాయకమైన వేదాంతాదులకు ఆలవాలు. ఎన్నటికైనా విశ్వ కళ్యాణ మహా సాధనభూతమై ఒప్పారే భారతీయ విజ్ఞానానికి పట్టుకొమ్మలు. నిస్వార్థపరులైన మహాత్ములు తపోధ్యానాలను ఆశ్రయించి త్యాగాగ్నికేల్లో దుమికితే గాని వారిని చూసి లోకులు నిజమైన పారమార్థిక చింతన పొందలేరు. ఐహిక భోగకాంక్షలను పురుగొల్పేదే కాక పరమార్థ చింతనను పురుగొల్పే విద్యా విధానం, ఆత్మమోక్ష జగత్కళ్యాణ సాధనభూతమైన విద్యా విధానం సోదర సోదర భారతీయులకు నేడు అత్యావశ్యకమై ఉన్నది. నైతిక ధార్మిక శిక్షణ విరహితమైన విద్యా విధానం అవిద్యా విధానమని భారతీయులు గుర్తిస్తారుగాక. అఖండ శ్రద్ధాభక్తులతో గురుపూజ నిర్వహిస్తూ అపరిమిత ప్రేమ ప్రేమానురాగాలతో సోదర శిష్యులను సేవిస్తూ అందరికీ తల్లిలా మెలుగుతున్న శశిభూషణ్ గురించి మఠానికి శశి మూలస్తంభం అని, తల్లి అని, అతడు లేకుంటే మఠ జీవనం అసాధ్యమై ఉండేదని వివేకానంద స్వామి ప్రశంసించేవారు. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుతో శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ ట్వంటీ ఎయిట్లో శ్రీ రామకృష్ణ మఠ సేవా సంఘంలో పార్ట్ వన్ అయింది. పార్ట్ టూ రేపు చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిన శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. Okay, thank you, bye.